చేసుకోవచ్చు కదా వెళ్ళి. ఇంకా
తర్వాత మీ గవర్నమెంట్లో ఏదైతే తొంభై తొమ్మిది రూపాయలు లిక్కర్ అనేది లేదు షాపుల్లో, అంతా మీరు డ్రామా చేస్తున్నారు అంటున్నారు.
ఎవరు చెప్తున్నారు? గణాంకాలు చూసుకోండి. తొంభై తొమ్మిది రూపాయల బాటిల్ ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మద్యం అమ్మకాల్లో ఆ తొంభై తొమ్మిది రూపాయల రేటుదే రాష్ట్ర వ్యాప్తంగా అమ్ముతున్నారు. డిపార్ట్మెంట్ అడిగితే డీటెయిల్స్ ఇస్తారు. ఆర్టీఐ ప్రకారమైన అప్లై చేసుకుంటే వచ్చేస్తుంది కదా డేటా. డేటా లేకుండా ఉన్న ప్రస్తుతం ఏది పడితే అది మాడితే అది సహేతుకం కాదని నేను భావిస్తున్నా.
మీరు బార్ల కేటాయింపులో మీ గవర్నమెంట్ అక్రమాలు పాల్పడుతుంది బెదిరిస్తున్నారు.
కలెక్టర్ల సమక్షంలో లాటరీ తీస్తే కూడా బెదిరిస్తారా? అది ఎవడన్నా నమ్మేటట్టు ఉందా? అది జిల్లా కలెక్టర్ల సమక్షంలో లాటరీ తీసి బార్లు కేటాయింపు జరిగితే దాంట్లో బెదిరిస్తున్నారంటే ఇక సభ్య సమాజం ఏమనుకోవాలో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన మాట్లాడింది ఆయనే ఆలోచించుకుంటూ ఇంకోసారి అది మాట్లాడడం అనుకుంటున్నా.
మీ గవర్నమెంట్లో డిజిటల్ పేమెంట్స్ పేరుకు మాత్రమే, ఎక్కడ ఇంప్లిమెంట్ చేయట్లేదు మీరు.
డిజిటల్ పేమెంట్స్ కూడా ఇరవై ఐదు శాతం డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నాయి. దానికి కారణం మీ ప్రభుత్వమే. గతంలో మీరు అసలు డిజిటల్ పేమెంట్ అనేది లేకుండా అంతా క్యాష్ తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే డెఫినెట్గా జరుగుతుంది. మీరు చెక్ చేసుకోవచ్చు వచ్చి ఆ ఎక్సైజ్ ఆఫీస్కి వెళ్తే ఎక్సైజ్ మంత్రి దగ్గర డేటా తీసుకుంటే మీకు డేటా ఇస్తారు.
సో ఈ వైసీపీ నేతల్లో వాడుతున్న భాష అంటే ఒక గౌరవం లేకుండా ఎమ్మెల్యే సీఎం భూ అలాంటి వాడుతున్న దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అంటే ఫస్ట్ వాళ్ళు అన్నం తినే భాష మాట్లాడాల్సిన అవసరం ఉంది. అంటే తెలుగు భాషకి నగుబాటు గురి చేసే విధంగా మాట్లాడి అలాంటి భాష మాట్లాడి పనికిమాలిన వాళ్ళందరినీ మంత్రులుగా పెట్టుకోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పరిమితం అయ్యాడనే చారిత్రాత్మక నిజాన్ని ఆయన గుర్తించకుండా ఇంకా అదే మాజీ మంత్రులతో అదే పదప్రయోగాలు అదే భాష వాడితే వాళ్ళకి ఈ రాష్ట్రంలో రాబోయే కాలంలో ప్రజల నుంచి ఇంకా తిరస్కరణ తిరస్కరణకు గురయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. వాళ్ళు సీట్లు కేటాయించుకోవడం కోసం మాట్లాడుతున్నారని నేను భావిస్తున్నాను. ఇందాక చెప్పా, అంతకుముందు మంత్రి పదవులు వస్తాయని జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం తిట్టారు. ఇప్పుడేమో సీట్లు కన్ఫర్మ్ చేసుకుందాం, ఏ ఊరు ఏ ఇన్ఛార్జి ఎవరనేది మాట్లాడుకుందాం అని. వాళ్ళకి భయం కూడా ఉంది. ఇరవై నాలుగు ఇరవై నాలుగు మంది ఓడిపోతే పంతొమ్మిది మందిని మార్చారు, ఇప్పుడు నూట ముప్పై రెండు మందిని మారుతారు. నూట అరవై నాలుగు మందిలో మనం ఎక్కడోసారి సీటు, ఇప్పుడు జోగి రమేష్ సీట్ కన్ఫర్మ్ కాదు, ఎక్కడో అయింది. ఆయన పెడ నుంచి పెనలూరు నుంచి పోటీ చేశారు. పెనలూరు నుంచి పోటీ చేసిన తర్వాత మనం మైలవరంలో పనిచేస్తున్నాడు ఆయన. అట్లాగే అమర్నాథ్ గారు కానీ ఇంకెవరో వైసీపీ నాయకులు చాలామంది. ఇక వాళ్ళ ఆయన మెప్పు కోసం వీళ్ళని తిడితే సమాజం హర్షిస్తుందో లేదో మనం చూశారు. ఇకైనా బుద్ధి తెచ్చుకుంటే బెటర్ అని నేను భావిస్తున్నా.
అంటే ఏదైనా కానీ వాళ్ళు తిడతమే ఎజెండా పెట్టుకున్నారు. మీరు గూగుల్లో క్లౌడ్ తెచ్చారు, దాన్ని తిడతా ఉన్నారు, మధ్య నుంచి ఇంజనీర్ తిడతా ఉన్నారు. సో వాళ్ళకి ఎజెండా అనేది అవినీతి అరాచకం అంటున్నారు. వాళ్ళు ఏంటి?
అంటే వాళ్ళు గూగుల్ని తిట్టినా మళ్ళీ గూగుల్ మేమే తెచ్చాము, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారని చెప్పి కొంత వర్షన్ ఆఫ్ మీడియా మా కొంత వర్షన్ ఆఫ్ మీడియాలో చెబుతున్నారు. అంటే వాళ్ళు వాళ్ళు తిడుతున్నారా పొగుడుతున్నారా అనేది క్లారిటీ లేదు. ఒకళ్ళు ఇక్కడ శ్రీకాకుళంలో ఒక మాట్లాడాయన ఒకటి మాట్లాడుతున్నాడు, విజయవాడలో ఒక ఆయన మాట్లాడుతున్నాడు, రాయలసీమలో ఇంకో నాయకుడు వాళ్ళ పార్టీ నుంచి ఇంకోటి మాట్లాడుతున్నారు. ఫస్ట్ వాళ్ళు క్లారిటీ తెచ్చుకుని మాట్లాడితే వాళ్ళతో నేను గూగుల్ డేటా సెంటర్ మీద అయితే బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పి, మరి నాకైతే ఎవరు చర్చ చేద్దామని ఎవరు కాల్ అయితే రాలే నాకు. వస్తే నేను సిద్ధం.
సో ఏదైనా ఒక పరిశ్రమ అనేది వస్తుంటే ఎందుకు మీరు వైసీపీ స్వాగతించట్లేదు. ఉపాధ్యాయులు అంటారు, ఎందుకని వాళ్ళు స్వాగతించట్లేదు?
అంటే వాళ్ళు వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చామని, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళు ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చారని చెప్పుకున్న పరిస్థితి. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ కంపెనీ నేను మొన్న ప్రెస్ మీట్లో చెప్పి మళ్ళీ అదే చెప్పడం వేస్ట్, కానీ ఇరవై ఇరవై ఐదు మంది మాత్రమే మైక్రోసాఫ్ట్ పెట్టినప్పుడు ఉద్యోగాలు వచ్చినాయి హైదరాబాద్లో. ఇవాళ పదివేల మంది పైన, ఇరవై ఐదు వేలు ఇండియాలో పనిచేస్తుంటే పది.